హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to ఉత్తర దక్షిణం. ఈరోజు మనం చూడబోయే రెసిపీ ఉత్తరాది వంటకం అయిన బ్యాంగన్ కా భర్తా అండి. అంటే మన తెలుగులో వంకాయ పచ్చడి అన్నమాట. కానీ ఇక్కడ కాశీలో కొంచెం వెరైటీగా చేస్తారండి. నేను ఆంధ్రాలో చూసిన మాదిరిగా కాకుండా ఇక్కడ కొంచెం వేరేగా ఉంటుంది ఆ పద్ధతి. అండ్ ఇక్కడ వంకాయలు కూడా చాలా పెద్దవి దొరుకుతాయండి. అన్ని రకాల వెరైటీ దొరుకుతాయి. ఇవి వంకాయలు దొరుకుతాయి. తర్వాత ఇంకా 3 టమాటాలు, ఒక ఉల్లిపాయ, మీకు కారానికి తగినంత పచ్చిమిరపకాయలు, ఆ తర్వాత తొక్క తీసిన వెల్లుల్లిపాయలు తీసుకోవాలండి. ముందుగా ఒక ఉల్లిపాయను తప్పించి మిగతా అన్నింటినీ మనం రోస్ట్ చేసుకుంటాం. ఉల్లిపాయను మాత్రం ముక్కలు కట్ చేసి మనం కలుపుకుంటాము. సో వీటన్నిటిని శుభ్రంగా కడిగి పొడిగుడ్డతో శుభ్రంగా తుడవాలండి. తర్వాత వీటికి ఎక్కడ పుచ్చులు ఏమీ లేకుండా చూసుకోవాలి వంకాయలకి. ఆ తర్వాత ఈ పెద్ద వంకాయని ఒకటి తీసుకొని నిలువుగా ఇలాగా ఒక పొడుగ్గా ఒక ఘాటు పెట్టుకోవాలండి. ఇలా ఎందుకు ఘాట్లు పెడుతున్నాను అంటే, ఇప్పుడు ఏవైతే వెల్లుల్లిపాయలు ఉన్నాయో తొక్కలు తీసి పెట్టుకున్నవి, వాటిని మనం ఒక్కొక్కటిగా రోస్ట్ చేసుకోవాలి అంటే మనకి వీలు కాదండి. అందుకని ఏం చేస్తానంటే ఈ వెల్లుల్లిపాయని ఇలాగా కొంచెం లోతుగా కట్ చేసి వెల్లుల్లిపాయని దీని లోపల టక్ చేస్తాను అనమాట. సో దీనివల్ల ఏమవుతుంది అంటే వెల్లుల్లిపాయ మాడిపోకుండా బాగా ఉడుకుతుందండి. ఇది ఉడికేటప్పుడు వెల్లుల్లిపాయ ఫ్లేవర్ అంతా కూడా వంకాయకు కూడా బాగా పడుతుంది. సో దీని ఘాట్లు కొంచెం లోతుగా పెట్టుకోవాలి అండి. ఒకవేళ ఘాటు బాగా పలచగా ఉండి వెల్లుల్లిపాయ పెద్దగా ఉంటే ఘాటు వేరే విధంగా పెట్టుకోవాలి. తర్వాత చూపిస్తాను అది మీకు. ఇప్పుడు నేను ఇలాగ కొన్ని రెబ్బలు యూస్ చేస్తున్నాను కాబట్టి ఇలా కట్ చేసి పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు ఇంతకుముందు చూపించినట్టుగా ఫుల్గా వెల్లుల్లిపాయ ఉంటే అది డైరెక్ట్గానే రోస్ట్ చేసేదాన్ని. మామూలుగా టమాటాలు ఎలాగ రోస్ట్ చేస్తానో వాటిని కూడా అలాగే రోస్ట్ చేసేదాన్ని. బట్ ఇప్పుడు నేను వండేది ఓన్లీ 2 పెద్ద వంకాయలు కాబట్టి వాటికి తగ్గట్టుగా ఎన్ని వెల్లుల్లిపాయలు కావాలో అన్ని వెల్లుల్లిపాయలు మాత్రమే నేను యూస్ చేస్తున్నాను. అలాగే మన రెండో వంకాయను కూడా ఘాట్లుగా పెట్టుకొని అందులో కూడా ఏవైతే మిగిలిన వెల్లుల్లిపాయ క్లవ్స్ ఉన్నాయో అవి కూడా వాటిని కూడా టక్ చేద్దాం ఇందులో.
ఈ పద్ధతి నేను ఇక్కడే చూశానండి, నేను ఇంకెక్కడా చూడలేదు. ఫస్ట్లో నాకు ఆశ్చర్యం అనిపించేది, వాటి ఇప్పుడైతే అలవాటు అయిపోయింది. మీకు వెల్లుల్లిపాయ పెద్దగా ఉండి లోపల గట్రా వెళ్ళకపోతే ఇలాగా మీరు కొంచెం వెడల్పుగా కూడా ఘాటు పెట్టుకోవచ్చు. ఘాటు పెట్టుకొని అందులో ఉల్లిపాయ పెట్టచ్చు. చిన్న పాయలో అయితే కనుక నార్మల్గా మీరు పలచగా అందం చేసుకుంటే చాలు, అవి వెళ్ళిపోతాయి లోపలికి. ఇలాగా మొత్తం అన్నింటినీ మనం లోపల పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఏం చేద్దాము అంటే ఈ వంకాయలు ఏదైతే ఉన్నాయో వీటిని మనము రోస్ట్ చేసే ముందుగా ఏం చేద్దామంటే కొంచెం ఆయిల్ దీని మీద అప్లై చేసుకుందామండి. అప్లై చేసుకుంటే దాని టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఇక్కడ నేను మీకు ఇందులో చూపించే దాని మీద నేను ఈ టమాటాలని ఇంకా పచ్చిమిరపకాయలని రోస్ట్ చేస్తానన్నమాట. ఇది ఈజీ అవుతుంది, ఎందుకంటే వంకాయలు పెద్దగా ఉండడం వల్ల అవి స్టవ్ మీద అయితే నిలబడతాయి, కానీ ఈ టమాటాలు నిలబడవు. సో ఈ వంకాయలకి ఆయిల్ అయితే రాసుకుందామండి. ఫస్ట్గా నేనైతే మస్టర్డ్ ఆయిల్ యూస్ చేస్తున్నాను, అంటే ఆవ నూనె. ఇక్కడ చలికాలం ఎక్కువగా ఆవ నూనె యూస్ చేస్తారండి, దీనివల్ల టేస్ట్ కూడా బాగుంటుంది దీనికి. సో పైన రెండు వంకాయలకు కూడాను ఫుల్గా ఆయిల్ రాస్తున్నాను. మనకి తొక్క వచ్చేటప్పుడు ఈజీగా కూడా ఉంటుంది. సో ఈ రెండు వంకాయలు ఏం చేస్తానంటే రెండు వేరు వేరు బర్నర్ల మీద పెడతాను నేను. ఇలా డైరెక్ట్గా పెట్టుకోవచ్చు, లేకపోతే మీ దగ్గర ఇలాంటి హోల్డ్ చేసేది ఏవైనా ఉంటే కూడా దాని మీదైనా పెట్టచ్చు. నా దగ్గర ఒకటే ఉందండి అది పెట్టుకునేది. సో రెండో బర్నర్ ఏదైతే ఉందో దాని మీద డైరెక్ట్గానే పెడుతున్నాను నేను. ఇలా పెట్టడం వల్ల ఒక్క డిసడ్వాంటేజ్ ఏంటంటే వంకాయ బాగా లోపల రోస్ట్ అయిన తర్వాత వచ్చే జ్యూసెస్ అయితే ఏవైనా ఉన్నాయో అవి బర్నర్ మీద పడతాయి. ఇది నాది పెద్ద పెద్ద బర్నర్ అండి, అందుకని నేను టమాటాలను పచ్చిమిరపకాయలు ఒకేసారిగా రోస్ట్ చేసుకుంటా దీని మీద. మీ దగ్గర కూడా ఇలాంటి నెట్ ఏదైనా ఉంటే మెటల్ది నెట్ దాంట్లో వేసేసి పచ్చిమిరపకాయలను కూడా ఇలాగే సైడ్కి పెడితే అవి కూడా టమాటాలతో పాటు రోస్ట్ అయిపోతాయి. నేను ఇందాక చూపించినట్టుగా మీరు వెల్లుల్లిపాయ ఎక్కువగా వేయదలుచుకుంటే పూర్తిగా వెల్లుల్లిపాయ అయితే దాన్ని కూడా ఇలా టమాటాలతో పాటు పెట్టేసి తర్వాత తొక్క తీసుకుంటే వస్తుందండి. సో ఇలాగా అని ఒకేసారి పెట్టుకుంటే మనకి తొందరగా అయిపోతాయి. అన్నీ ఒకేసారి రోస్ట్ అయ్యి మనకి రెడీగా ఉంటాయి. సో మీ దగ్గర ఇలాగా పట్టుకునేది ఏదైనా ఉంటే ఆ టమాటాలని కొంచెం సేపటి వరకు కొంచెం కొంచెం సేపట్లో ఇలాగా టర్న్ చేసుకుంటూ ఉండండి. స్టార్టింగ్లో దీని ఫ్లేమ్ కొంచెం ఎక్కువగా ఉన్నా పర్వాలేదండి. తరువాత కొంచెం పైన తొక్క కొంచెం అవుతుంది, బ్లాక్గా అవుతుంది అనేటప్పుడు దీన్ని మీరు ఫ్లేమ్ని తగ్గించుకోండి. వంకాయలకైతే నార్మల్ స్మాల్ బర్నర్లో పెట్టాను కాబట్టి అవి సరిపోతుంది, నెమ్మదిగా ఉడుకుతుంది. వంకాయలకు టైం కూడా ఎక్కువ పడుతుందండి. పచ్చిమిరపకాయలు కూడా ఒక సైడ్ నల్లగా అయిపోతాయండి, అలా అయినా కూడా చాలు. పూర్తిగా రెండు సైడ్లు నల్లగా చేయని అవసరం లేదు. చూడండి, ఒక సైడ్ నాకు బ్లాక్గా అయిపోయింది, సో నేను తీసేస్తున్నాను. పచ్చిమిరపకాయలు ఈ మాత్రం రోస్ట్ అయితే చాలు. ఫస్ట్గా రోస్ట్ అయ్యేవి అవేనండి, తొందరగా రోస్ట్ అయిపోతాయి. మామూలుగా మనం పచ్చిమిరపకాయలు టమాటాలు పచ్చిగా కోసి వేసేదానికన్నా ఇలాగా రోస్ట్ చేసి వేస్తే చాలా టేస్ట్ ఉంటుందండి. సో ఆల్మోస్ట్ మన అన్ని పచ్చిమిరపకాయలు కూడాను ఒక సైడ్న అయితే బాగా రోస్ట్ అయిపోయి పచ్చిమిరపకాయల వరకు అయితే ఇది సరిపోతుంది. ఇప్పుడు వంకాయలను కూడా నెమ్మదిగా తిప్పుకుంటూ మనం రోస్ట్ చేసుకుందాం. మీరు పెద్ద వంకాయలు, పెద్ద టమాటాలు కనుక తీసుకున్నట్టయితే ఫ్లేమ్ కొంచెం చిన్నదిగా పెట్టుకోండి, లేకపోతే పైన అంతా మాడిపోయి లోపల మాత్రం ఉడకకుండా అయిపోతుంది. చూడండి, ఇప్పుడు నేను కొంచెం ఫ్లేమ్ తగ్గించేసాను, ఎందుకంటే కొంచెం తొక్క ఎప్పుడైతే బ్లాక్ అయిపోయిందో నేను ఫ్లేమ్ తగ్గించి ఇప్పుడు లోపల ఉడకడం మీద కాన్సన్ట్రేషన్ చేయాలి కాబట్టి మంట తగ్గించుకున్నాను. ఇక్కడ చలికాలం అయితే ఈ రెసిపీ బాగా ఎక్కువ చేస్తారండి. దీన్ని రైస్తో కూడా తింటారు, రోటీతో కూడా బాగుంటుందండి. ఇదే రెసిపీని పచ్చిగా కూడా ఉంచేస్తారు. ఇలాగా తర్వాత పచ్చిదాన్ని కూడా తీసుకొని కొంచెం ధనియాల పౌడరు, పసుపు, కారం వేసి ఆయిల్లో ఫ్రై కూడా చేస్తారు. ఎవరైతే కొంచెం ఆయిల్ గట్రా తక్కువ తింటారో అలాంటి వాళ్ళు దీన్ని డైరెక్ట్గా పచ్చిగానే తింటారండి. ఆవ నూనె ఏదైతే ఉందో దాని మీద పచ్చిగా వేసుకొని కలుపుకొని తింటారు. అది నేను మీకు చూపిస్తాను ఎలా కలుపుతారు అన్నది.
చూడండి, వంకాయ మనం ఇలాగ చూసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి. ఆ వంకాయ మీద రంగు ఏదైతే వంకాయ రంగు ఉందో ఆ రంగు మొత్తం పోవాలండి. ఎక్కడైతే మీకు పర్పుల్ కలర్గా కనిపిస్తుంది దాని అర్థం అక్కడ ఇంకా ఉడకలేదని అర్థం. సో బ్లాక్గా అయ్యింది అంటే ఉడికిందని అర్థం. సో మొత్తం వంకాయ అంతా బ్లాక్గా అయ్యే వరకు తిప్పుకుంటా ఉండాలండి. మీరు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే పర్పుల్ కలర్ ఎక్కడా ఉండకూడదు. ఎక్కడైతే పర్పుల్ కలర్ ఉండిపోయిందో అది వంకాయ గుజ్జుకి ఆ తొక్క అంటుకొని తొక్క రాకుండా ఉంటుందండి. అందుకనే పూర్తిగా ఎక్కడ పర్పుల్ కలర్ అనేది కనిపించకుండా ఫుల్గా బ్లాక్గా రోస్ట్ చేసుకోండి. చూడండి, ఇక్కడ ఒక వంకాయ అయిపోయింది. ఇంకా రెండో వంకాయ కూడా అయిపోయింది రోస్ట్. దీన్ని మీరు అట్లీస్ట్ ఒక 15-20 నిమిషాలు అయితే ఉంచాలండి. పచ్చిమిరపకాయలు టమాటాలు అయితే తొందరగానే ఉడికిపోతాయి, తొందరగానే చల్లారుతాయి. కానీ వంకాయ ఏదైతే ఉందో దానికి టైం పడుతుందండి. మనం ఫస్ట్ టమాటాలు చల్లగా అయిపోయినాయి, కొంచెం పట్టుకోటట్టుగా ఉన్నాయిలేండి. సో వాటిని ఒలుద్దాము. దాని తొక్క కొంచెం నల్లగా ఉంటుందండి, అయినా సరే ఆ తొక్క ఈజీగా వచ్చేస్తుంది. లోపల ఏం మాడదు, జస్ట్ ఈజీగా ఎలా అంటే చాలా తక్కువ వచ్చేస్తుంది. ఇది ఉడికి ఉడకనట్టుగా మజ్జిగా ఉంటుందండి, పచ్చగా ఏమీ ఉండదు, తినడానికి బాగుంటుంది. సో ఇప్పుడు వంకాయలు చూద్దాము. ఇది పూర్తిగా అయితే చల్లారలేదండి, కొంచెం వేడిగా ఉంది. అయినా సరే ట్రై చేసి చూద్దాము తక్కువ వస్తుందా లేదా అని చెప్పి. ఫస్ట్ దీన్ని తీసే విధానం ఏంటంటే ముచ్చిక దగ్గర ఏదైతే ఉందో పూర్తిగా రౌండ్గా పై పార్ట్ మొత్తం చుట్టూరా తొక్క తీసేసేయండి. తొక్క తీసేసి కిందన ఒకేసారి పట్టుకొని లాగితే వచ్చేస్తుంది. నాకైతే ఇంకా అంత ఎక్స్పీరియన్స్ అవ్వలేదండి. మా అత్తగారు అలాగే చేసేవారు. పైన అంతా తొక్క తీసేసి కిందన మొత్తం చేత్తో పట్టి ఇలా పట్టుకొని లాగితే మొత్తం పైనుండి ఫుల్గా తొడుగులాగా కిందకంటే వచ్చేసేదండి. నేనైతే ఇప్పటికీ ఇంకా చిన్న చిన్నగానే స్ట్రగుల్ అవుతున్నాను. సో బాగా ఉడికింది అనడానికి ఇదే మీకు ఎగ్జాంపుల్ అండి. తొక్క ఎక్కడ అంటుకోకుండా ఈజీగా వచ్చేస్తుంది. సో అందుకే నేను చెప్పాను పర్పుల్ కలర్ ఎక్కడ కనిపించకుండా ఫుల్గా మొత్తం వంకాయ అంతా బ్లాక్ అయిపోవాలి.
ఇప్పుడు ఈ వంకాయ అయిపోయింది. ఇప్పుడు ఏం చేద్దామంటే ఏదైతే ముచ్చుగా ఉందో అది దాన్ని కట్ చేసి మనం పక్కకు తీసేద్దాం. దీని మీద కొంచెం కొంచెంగా బ్లాక్ మాడిపోయినట్టుగా అంటుకున్నట్టు ఉంటుందండి, పర్వాలేదు, అది కూడా టేస్ట్గా ఉంటుంది. మరీ ఎక్కువ కాకుండా కొంచెం ఉంచితే పర్వాలేదు. ఇప్పుడు ఈ వంకాయను కూడాను పూర్తిగా తొక్క అయితే తీసుకుందాము. ఇది కూడా ఇంకొంచెం వేడిగానే ఉందండి, అయినా సరే నాకు అలవాటు అయిపోయింది. ఇప్పుడు దీన్ని కూడా కొంచెం తీసేసుకొని, ఒకవేళ మీరు వంకాయ ముందు పుచ్చులు ఏమైనా చూసుకోకపోతే ఇప్పుడైనా దాన్ని జస్ట్ ఇలా ఓపెన్ చేసి చూసుకోవచ్చండి. ఎక్కడైనా పురుగు ఏమైనా కనిపిస్తే ఆ పార్ట్ తీసేసుకోవచ్చు, బట్ మనకు పుచ్చు కనిపిస్తుంది అండి, అంత ప్రాబ్లం ఏం రాదు. ఇప్పుడు దీన్ని చాక్తో కట్ చేసుకోవాలండి. మామూలుగా అయితే నేనేం చేస్తానంటే ఒక లోతు గిన్నెలో వేసి మొత్తం అన్నింటినీ పచ్చిమిరపకాయలు మాత్రం బాగా కట్ చేసేసి చాక్తో కానీ కిచెన్ సిజర్స్తో కానీ కట్ చేసేసి కత్తెరతో కట్ చేసేసి నేను మొత్తం చేత్తో చేస్తానండి. కానీ ఇప్పుడు కొంచెం వేడిగా ఉంది ఇంకా కొంది, అందుకనే నేను చెయ్యి యూస్ చేయట్లేదు, నేను చాకుని యూస్ చేస్తున్నాను. మామూలుగా అయితే నేను ఒక లోతు గిన్నెలో మొత్తం అన్నీ వేసేసి, ఎందుకంటే చూడండి టమాటా జ్యూస్ రిలీజ్ చేస్తుంది, అలాగే వంకాయలో కూడా మరీ ఎక్కువ లిక్విడ్ కాకుండా సెమీ జ్యూసీగా ఉంటుందండి. సో పచ్చిమిరపకాయలు మనం ఏవైతే ముచ్చుకలు ఉన్నాయో అవి తీసేసి చిన్న చిన్న ముక్కలుగా సిజర్స్ కట్ చేసేస్తున్నాను నేను. ఇది ఒక్కటి మాత్రమే కట్ చేసుకుంటే చాలండి, మిగతాదేమో లోతుపాటు గిన్నెలో వేసుకొని చేత్తో మనం బాగా మ్యాష్ చేసేస్తే అయిపోతుంది. మీకు ఎంత కారం కావాలంటే దానికి తగ్గట్టుగా అన్ని పచ్చిమిరపకాయలు తీసుకోవచ్చు. ఇవి కాకుండా మనం ఇంకా ఏం కలుపుతామంటే ఇందాక చూపించాను కదా ఉల్లిపాయ, ఆ ఉల్లిపాయని చాలా చిన్న ముక్కలుగా కట్ చేయాలి. ఇంకా కొత్తిమీర ఒక కట్ట తీసుకొని దాన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఆ రెండింటిని మాత్రం రోస్ట్ చేయకుండా పచ్చిగా కలుపుకోవాలి. మీ వంకాయలు కూడా ఇంకా వేడిగా ఉన్నాయి అంటే ఇలా మీరు ఫోర్క్ యూస్ చేసైనా దాన్ని మ్యాష్ చేసేసుకోవచ్చు. కానీ చేత్తో కలిపినంత ఇది దేనికి రాదండి, ఎన్ని మనం ఇన్స్ట్రుమెంట్ యూస్ చేసినా కూడాను. కాకపోతే వేడిగా ఉండడం వల్ల నేను చెయ్యి పెట్టలేకపోతున్నాను. సో చూడండి, ఇలాగ నేను ఒక గిన్నెలో తీసుకున్నాను. గిన్నెలో తీసేసుకొని మొత్తం ఇలాగా మ్యాష్ చేస్తున్నాను. లేకపోతే మీ దగ్గర ఏది ఉంటే అది వాటితోనైనా సరే మీరు చేయొచ్చు. విస్కస్ చిన్నవి కానీ పెద్దవి కానీ సైజులో విస్కస్ ఉంటాయి కదా, కేక్ చేయడానికి యూస్ చేస్తాము, వాటితో అయినా. నా దగ్గర నేను పావు బాజీ చేయడానికి ఇది యూస్ చేస్తానండి. లేకపోతే పొటాటో మ్యాష్ చేయడానికి ఏంటిది ఉల్లిపాయలు కాదు కాదు బంగాళదుంపలు మ్యాష్ చేయడానికి యూస్ చేస్తాను నేను, అదైనా సరే అవుతుందండి. సో ఇక్కడ మొత్తం అదంతా మ్యాష్ అయిపోయింది, పర్ఫెక్ట్గా అయిపోయిందండి. ఇప్పుడు మనం దీనికి తగ్గట్టుగా సాల్ట్ ఎంత పడుతుందో చూసి సాల్ట్ వేసుకుందాం. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, ఇది మీ ఇష్టం అండి. మీకు ఉల్లిపాయలు ఇష్టం, బాగా ఇష్టం అంటే ఫుల్గా ఒక ఉల్లిపాయ కోసి వేసుకోవచ్చు. ఎక్కువగా ఇష్టం లేని వారు హాఫ్ వేసుకుంటే సరిపోతుంది. ఇదిగోనండి ఆవ నూనె. ఇది మామూలు మన ఆయిల్స్ కన్నా డార్క్గా ఉంటుంది చాలా, కొంచెం చేదు కొంచెం ఘాటు కూడా ఉంటుందండి ఆవ నూనె కదా. కాకపోతే ఇప్పుడు అలవాటు అయిపోయిందండి. వచ్చిన కొత్తలో నేను అసలు తినగలిగేదాన్ని కాదు, ఘాటుగా ఉంటుంది. ఇది మన స్టవ్ మీద వేడి చేసినా కూడా కళ్ళు మండుతాయండి. బట్ ఇది హెల్త్కి చాలా మంచిది ఆవ నూనె. మీకు కూడా మీ ప్లేస్లో ఆవ నూనె దొరికితే యూస్ చేయండి. సో ఇప్పుడు కొత్తిమీర కూడా వేసుకున్నాం కదా, వీటన్నింటినీ బాగా కలపాలి. ఆవ నూనె ఒక స్పూన్ వేసుకుంటే చాలండి. మీకు మీ ఇంట్లో నువ్వుల నూనె కానీ ఏ నూనె ఉంటే కూడా ఆ నూనె మీరు వేసుకోవచ్చు, లేదా వితౌట్ ఆయిల్ కూడా మీరు దీన్ని తినచ్చు. ఎస్, అంతే. దీని ఇక్కడ డైట్ చేసే వాళ్ళు ఎక్కువ తింటారండి, ఎందుకంటే దీంట్లో ఇంకా స్పైసెస్ కానీ ఏం కానీ ఉండవు, జస్ట్ ఇంకా రా ఉన్నట్టు ఉంటుంది. టేస్ట్ కూడా బాగుంటుంది. దీని కన్సిస్టెన్సీ చూడండి ఇలా వస్తుంది. మరీ పేస్ట్గా కాకుండా మరీ ముక్కలు ముక్కలుగా కాకుండా ఉంటుందండి. సో ఈ రెసిపీ చేసి చూడండి మీరు.